గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పన్నెండవ అధ్యాయము. ఈ గ్రంథాన్ని మనం ధ్యానిస్తున్నాం కనుక మొత్తం గ్రంథంలో ఉన్న సంగతులు మనం కొంచెం చదువుకుని తలపోసుకుని ఆలోచన చేస్తే ఈ గ్రంథాన్ని మనం ఈ అధ్యాయాన్ని ధ్యానించినప్పుడు ఈ అధ్యాయంలో ఏమున్నది అనే విషయాలు మనకి బాగా అర్థమవుతుంది. ఈ అధ్యాయంలో మనం చదువుకున్న విషయాల్లో మొట్టమొదట వచనాల్లో ఒకటి రెండు మూడు వచనాల్లో యాకోబుని చంపడం, పేతురుని చెరసాలలో వేయడం, తర్వాత పేతురు కొరకు సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేయడం, తర్వాత దేవుని యొక్క దూత వచ్చి పేతురుని విడిపించడం, తర్వాత మరియ ఇంటి దగ్గర సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేయడం, దేవుని యొక్క దూత తనని విడిపించి తీసుకుని వచ్చి ఆ ఇంటి వెళ్ళే దారి వరకు ఆయనకి సహకారిగా ఉండి ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. క్రింద భాగంలోకి వచ్చేవాడికి హేరోదు పురుగులు పడి చనిపోవడం. ఈ అధ్యాయంలో ఉండే ఇంట్రడక్షన్గా ఈ అధ్యాయంలో ఉండే సంగతులు ఇవి. దీనిలోంచి మనం క్లుప్తంగా ఈ వాక్యం నుంచి కొన్ని సత్యాలు నేర్చుకుందాం. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకుని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను.
యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను.
యోహాను సహోదరుడైన యాకోబు, యాకోబు యోహాను ఎవరి పిల్లలు?
జెబెదయి కుమారుడు.
జెబెదయి కుమారులు. తండ్రి పేరు జెబెదయి. సలోమి ఎవరనంటే మరియమ్మ యొక్క సొంత సోదరి. యోహాను, యాకోబు, పేతురు వీళ్ళ ముగ్గురు ఎప్పుడు యేసు ప్రభుతో ఉంటా ఉండేవారు. అంటే చాలా క్రీస్తుకి దగ్గరగా ఉండి యథార్థమైన భక్తి చేసి ప్రభు కొరకు హతసాక్షి అయిన మొట్టమొదటి హతసాక్షి ఎవరనంటే యాకోబు. ఆయన శిష్యుల్లో మొట్టమొదట హతసాక్షి అయింది యాకోబు. యాకోబుని చంపి ఎప్పుడు హేరోదు ఇలాగా చంపించాడో యూదులకందరికీ చాలా హేరోదు అంటే ఇష్టమైపోయింది. హేరోదు చేసింది చాలా మంచి పని. ఒక్కొక్క ప్రవక్ ఒక్కొక్క శిష్యుని చంపితే మొత్తం ఈ యొక్క క్రీస్తుని గురించిన చరిత్ర ఆగిపోతుంది అనే ఉద్దేశంతో యూదా మత ప్రవిష్టులందరూ కలిసి హేరోదుకి యేసుప్రభు శిష్యులందరినీ చంపమనేసి సలహా ఇచ్చారు. ఇప్పుడు యాకోబుని చంపిన తర్వాత నెక్స్ట్ యాకోబు కథలో చాలా ఇంపార్టెంట్ లీడర్ ఎవరనంటే పేతురు. వాడు ప్రార్థన చేస్తూ ఉంటే దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి. అతడు అలా నడుచుకు వెళ్తా ఉంటే ఆ దారి ప్రక్కంతా రోగులు తీసుకొచ్చి ఆ పరుపుల మీద పడుకోబెడితే ఇంకా అతను చెయ్యేసి ప్రార్థన చేయడం కాదు, అతను వెళ్తా ఉంటే అతని నీడ పడి రోగులందరూ లేచిపోతున్నారు. దేవుని మహిమ కలుగాక, హల్లెలూయా. అంటే అతని నీడలో ఎంత ప్రభావము. అతడు సువార్త ప్రకటిస్తే, ఒక వాక్యాన్ని ప్రకటిస్తే వేల మంది రక్షించబడిపోయి బాప్తిసాలు చేసుకున్నారు. కనుక ఇతడిని చంపిస్తే ఈ సువార్త ఆగిపోతుంది, ఈ అద్భుతాలు ఆగిపోతాయి, ఈ స్వస్థ కార్యాలు ఆగిపోతాయి. కనుక ఎవరు వీళ్ళ దగ్గరకు రారు. కనుక మీరు పేతుర్ని చంపిస్తే కనుక ఈ సువార్త ఆగిపోవడానికి క్రీస్తుని గురించిన మాటలు ఇంకా ఎవరు చెప్పకుండా భయపడిపోతారు మిగిలిన వాళ్ళందరూ. ఎందుకంటే ఆయనతో ఉన్న వాళ్ళు ముగ్గురే కదా, ముగ్గురులో యాకోబు చచ్చిపోయాడు. ఇప్పుడు పేతురు కూడా చంపేస్తే యోహాను ఒక్కడు ఉంటాడు. ఇంకా యోహాను ఒక్కడు ఏం చేయలేడు. యోహాను అప్పటికి ఇంకా పరిచర్యకు రాకుండా వాళ్ళ అమ్మగారిని చూస్తున్నారు. ఎవరమ్మగారిని?
యేసు ప్రభు
యేసు ప్రభు తల్లికి బాధ్యతను అప్పగించారు కదా, ఆయన ఆవిడ చూసే పరిచర్యలో ఉన్నాడు ఆయన. అందుకని వీళ్ళిద్దరిని చంపడానికి ముందు ప్లాన్ చేశారు. ఇప్పుడు పేతురుని తీసుకెళ్ళి తెల్లారి శిరచ్ఛేదం చేయడానికి జైల్లో వేశారు. శ్రమ ఎంత అధికముగా ఉన్నదో భారము అంత అధికము కావాలి. ఇప్పుడు ఎప్పుడు పేతుర్ని చెరసాలలో వేశారో సంఘానికి భారం అధికమై అత్యాసక్తితో ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఆసక్తితో ప్రార్థన చేయడం వేరు, అత్యాసక్తితో ప్రార్థన చేయడం వేరు. యేసు ప్రభు వారి దగ్గరికి ఒక మూర్ఛ దెయ్యం కలిగిన వ్యక్తిని తీసుకొచ్చారు. శిష్యులు వదిలించలేకపోయారు. సరే, తర్వాత ప్రభు దగ్గర తీసుకొచ్చారు. యేసు ప్రభు ప్రార్థన చేసి వదిలించిన తర్వాత వీళ్ళు అడుగుతారు యేసు ప్రభుని, మేము ఎందుకు వదిలించలేకపోయాము అని. అప్పుడు ప్రభు చెప్తారు, ఈ ప్రార్థనకు వెళ్ళం, ఉపవాస ప్రార్థన, అత్యాసక్తితో చేసిన ప్రార్థన. ఆ ప్రార్థన చేస్తేనే కానీ, ఆ ప్రార్థనలో శక్తి ఉంటేనే కానీ, ఆ ప్రార్థనలో ప్రభావం ఉంటేనే కానీ దెయ్యాలు వెళ్ళవు, రోగులు స్వస్థపడరు. కనుక మన ప్రార్థన శక్తి పెరగాలి. మన ప్రార్థనలో అత్యాశక్తితో ప్రార్థించే అనుభవం రావాలి. సంఘము పేతురు కొరకు అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇక్కడ పేతురును పట్టుకొని ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు అంటే ఎప్పుడు అంటే పట్టుకున్నారు?
పస్కా
అంటే అప్పటికి ఎంతకాలం అయింది ఉంటుంది అంటారు? యేసు ప్రభు కూడా ఎప్పుడు ఎప్పుడు సిలువేశారండి?
పస్కా.
పస్కా పండుగ అప్పుడే కదండి. అంటే పస్కా పండుగ అప్పుడు యెరూషలేము నిండగా జనాలు ఉంటారు. అంటే మొత్తం అందరికి భయపడిపోయి ఇంకా ఎవరు యేసు ప్రభుని అంగీకరించకూడదు. అది ఈ యొక్క యూదుల యొక్క ఆ పెద్దల యొక్క ఆలోచన. ఆ పండగ టైంలో పేతురుని పట్టుకుని తీసుకెళ్లి చెరసాలలో వేశారు. అతన్ని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతను తేవాలని ఉద్దేశించి అతనికి కావలింటకు నాలుగు చతుష్టతుల సైన్యం ఉండెను.
ప్రజల యొద్దకు అతన్ని తేవాలని ఉద్దేశించి కావలిండుటకు నాలుగు చతుష్టయముల
ఇక్కడ ఓ పదహారు మందిని కింద పుట్టినట్లు ఉంటుంది కదా, ప- పదనాలుగురు ఎవరికి ఒక్క వ్యక్తికి పదహారు మందిని సైనికులుగా కావలి ఉంచారు.
పదహారు మంది కావలి
ఈయనకి సంఖ్యలు వేసి అవతల ఒక సైనికుడు, ఈ అవతల ఒక సైనికుడు పడుకుని మధ్యలో పేతురు కదలకుండా పడుకున్నారు.
పడుకుంది.
చూడండి అక్కడ వాక్యంలో చూద్దాం, నాలుగో వచనంలో మనం చదువుతాం చూడండి, ఆ ఐదో వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన హేరోదు అతన్ని వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
హేరోదు అతన్ని వెలుపలికి తీసుకొని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంఖ్యలతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండె.
కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాసుకొని చుండిరి.
కావలి వారు మెలకుగా ఉన్నారు, చెరసాల కాస్తున్నారు. ఇద్దరు పేతురికి అటు ఇటు సైనికులు పండుకొని ఉన్నారు. పేతుర్ని తప్పించడానికి పేతుర్ని తప్పించడానికి ఏ అవకాశము లేదు. పాపం వీళ్ళకి అసలు ఎవరున్నారండి రికమెండేషన్ చేయడానికి? పేతురు తప్పించుకుని వెళ్ళడానికి వీల్లేదు, పేతురుని విడిపించుకు వెళ్ళడానికి వచ్చేవారు ఎవరూ లేరు. అలాంటి పరిస్థితుల్లో సైతము వారు చాలా పేతుర్ని కట్టుదిట్టంతో భద్రతలో భద్రతలో ఉంచారు. ఈరోజు ఒక విషయాన్ని మనం గమనిస్తాం. అపవాది ఎంత బలముగా మన మీద శోధన తీసుకొచ్చినా, సమస్య తీసుకొచ్చినా, మనము అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన ముందు శోధన ఏమాత్రం పనిచేయదు. హల్లెలూయా. అది ఎంత కట్టుదిట్టమైన శోధన వచ్చినా సరే, అది ఎంత కష్టమైన పరిస్థితి అయినా సరే, అది ఎంత మనను ఇక లేము అని అనుకునే పరిస్థితికి తీసుకెళ్ళిపోయినా సరే, డెత్ ఎండ్కి తీసుకెళ్ళిపోయినా సరే, అక్కడి నుంచి మన దేవుడు తీసుకొస్తాడు. హల్లెలూయా. ఆయనకి అసాధ్యమైంది ఏమి లేదు. ఇప్పుడు పరలోకం నుంచి దూతనే పంపించేశాడు ఆయన. ఈరోజు నేను ఏం పెట్టాలి ప్రభు అనేసి అలా ప్రార్థన చేసుకుంటున్నాను. ఈ వాక్యం చదువుతాను. దిగి వచ్చిన దూత దిగి ఎవరి కోసం దిగి వచ్చిందండి?
పేతురు కోసం.
పేతురు కోసం పరలోకం నుంచి దేవదూత దిగి వచ్చేసింది. మనం అత్యాశక్తితో ప్రార్థన చేస్తే వాడు పరలోకం నుంచి దేవదూతలు పంపించకపోయినా అలాంటి దూతలాంటి వ్యక్తిని ఎవరినో మన కొరకు లేపుతాడు. సహాయం చేసేవారిని మన కొరకు ఎవరినో లేపుతాడు. మన కొరకు ప్రార్థించేవారు ఉండడం గొప్ప భాగ్యం అండి. భాగ్యం అంటే ఏదో డబ్బులు కాదు. ప్రార్థించేవారు ఉన్నారు కనుక మనం బ్రతుకున్నాం, ప్రార్థించేవారు ఉన్నారు కనుక మనకు ఆరోగ్యంగా ఉన్నాం, ప్రార్థించేవారు ఉన్నారు కనుక మనం క్షేమంగా ఉన్నాం, ప్రార్థించేవారు ఉన్నారు కనుక మనము నెమ్మది కలిగి ఉన్నాము. మన తుఫాన్ విషయంలోనూ మన ప్రాంతం అంతా చాలా అల్లకల్లోలం అయిపోవాలి. కానీ ఇక్కడ ప్రార్థించేవారు ఉన్నారు కనుక దాని మార్గాన్ని మళ్ళించుకుందట. హల్లెలూయా. అది మళ్ళించుకోవడం ఏంటంటే దేవుడు మళ్ళించేశాడు. సైంటిస్టులు దాని మార్గం మళ్ళించుకుని అది వేరే వెళ్ళిందని చెప్పి రాస్తున్నారు అక్కడ పేపర్లను. కానీ మళ్ళించింది ఎవరండి? మన ప్రభు. ఎందుకంటే ఇక్కడ వెస్ట్ గోదావరిలో చాలా మంది సేవకులు భారం కలిగి ప్రార్థన చేసే సేవకులు ఉన్న స్థలం ఇది. ప్రార్థించే వాళ్ళు అత్యాశక్తితో ప్రార్థించే వాళ్ళు ఉన్న స్థలం ఇది. మన కొరకు ప్రార్థించే వాళ్ళు ఉండడం మనకి క్షేమం అండి. ప్రార్థించే స్థలాల్లో మనం ఉండడం క్షేమం అండి. కొన్ని స్థలాల్లో ప్రార్థించేవారు లేక వారి శ్రమల్లో వారు చాలా కష్టాలు పడుతున్నారు. ఇక్కడ పేతురు కొరకు ప్రార్థించే సంఘం ఉన్నది. పేతురు కొరకు వారు చేస్తున్న ప్రార్థన దేవుని యొక్క దూత దిగి వచ్చి పేతురును లేపుతుంది. చదువుదాం ఆరో వచనంలో, హేరోదు అతని వెలుపల, ఇదిగో ఏడవ వచనంలోకి వచ్చేద్దాం.
ఇదిగో ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను.
ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచాను, అతడుండిన గది వెలుగు ప్రకాశించెను.
అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. ప్రకాశించెను.
అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను.
వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను.
దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటే మీరు ప్రక్కన ఉన్నవాళ్ళు కదా, ఇద్దరు ప్రక్కన ఉన్నారు కదండి, కాపలా కాసేవాళ్ళు ఉన్నారు కదండి. ఓ పన్నెండు మంది కాపలా కాస్తున్నారు, ఒక ఇద్దరేమో అటు ఇటు పడుకుని ఉన్నారు. పేతురికి కాపలా కాసే వాళ్ళకి దేవదూత కనబడలేదు, అటు ఇటు పడుకున్న వాళ్ళకి దేవదూత కనబడలేదు. దేవుని యొక్క దూత స్వరము ఇటు అటు ఉన్న వాళ్ళు వినలేదు, కాపలా కాసే వాళ్ళు వినబడలేదు. ఎవరికి వినబడిందండి?
పేతురు.
పేతురికే వినబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్వరాన్ని మనం వినాలి అని అంటే మనము దేవుని కొరకు నిలబడే వారంగా ఉండాలి. దేవుని స్వరాన్ని మనం వినాలి అని అంటే దేవుడు మెచ్చే భక్తి చేయాలి మనం. పేతురు దేవుడు మెచ్చే భక్తి చేశాడు. పేతురు దేవుని కోసం ఏ కష్టమైనా సరే ముందు భయపడినవాడే, ఒకప్పుడు ప్రాణాపాయము లేదా మనల్ని కొడతారేమో చంపుతారేమో అనుకుని యేసుని ఎరగనన్నవాడే. కానీ తిరిగి తర్వాత పశ్చాత్తాపడి స్థిరపడ్డాడండి. బలహీనతలు అనేవి అందరికీ ఉంటాయి, తప్పిపోవడం అనేది అందరికీ ఉంటుంది. కానీ మరలా మనం ఏమవ్వాలంటే స్థిరపడాలండి. ఎప్పుడు వాక్యంలో స్థిరపడతామో, ఎప్పుడు ప్రార్థనలో స్థిరపడతామో, ఎప్పుడు విశ్వాసంలో స్థిరపడతామో, ఎప్పుడు దేవుని కొరకు జీవించాలని ఒక స్థిరమైన నిర్ణయం చేసుకుంటామో అప్పుడు ఏ శ్రమ మనం ఏం చేయదండి. ఒక మరణం వచ్చిందా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, మరణం జయించిన క్రీస్తు నాతో ఉన్నాడు కనుక ఓ మరణమా నువ్వు నన్నేం చేయలేవు అని చెప్పగలుగుతాడు. మరణం పారిపోతుందండి. నా జీవితంలో ఈ అనుభవాలు నేను ఎన్నో ఎరుగుదును. ప్రభు నాతో చెప్పారు, భయపడిపోతున్నాను, చనిపోతాను. ప్రభు నాతో మాట్లాడుతున్నారు, అపవాదిని ఎదిరించు, వాడిని ఎదిరించిపోతాడు అన్నాడు. ఎలా ఎదిరించాలో ప్రభు అన్నాను. నేను ఎలా ఎదిరించాను? ఆయన ఎదిరించిన సంఘటనలు నాకు చెప్తున్నారు. అప్పుడు చీకటి మొత్తం అంతా లైట్లన్నీ ఆరిపోయి నాకు కనబడుతుంది దర్శనంలో అలాగా. అప్పుడు యేసు నామములో చీకటి వెళ్ళిపోను గాక అనేటప్పుడు లైట్లన్నీ వెళ్ళిపోయినాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు చెప్పు అలాగా, నీకు ఏది భయం వేస్తుందో ఆ భయం వేసినప్పుడు ఈ మాట చెప్పు అని ప్రభు నాతో మాట్లాడినప్పుడు, అలా చెప్పినప్పుడు అపవాది అలాగ వెళ్ళిపోవడం నాకు చూపించారు. దేవునికి మహిమ కలుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎదిరించండి దాన్ని, మరణాన్ని ఎదిరించండి, వ్యాధిని ఎదిరించండి, సమస్యను ఎదిరించండి, శోధన ఎదిరించండి, పాపాన్ని ఎదిరించండి. అది మిమ్మల్ని ఏం చేయలేదు. నువ్వు భయపడుతున్నావా అది నీ మీదకి వస్తుంది. మనం ఎప్పుడు ధైర్యంగా ఉంటామో అది పారిపోతుంది. పేతురు ధైర్యంగా ప్రభు కొరకు చెరసాలలోకి వచ్చాడు. ప్రభు నీ చిత్తం, హతసాక్షుల గుంపులో నేను రెండో వరుసలో ఉన్నాను అని అనుకున్నాడు. కానీ పేతురు అవసరత సంఘానికి అవసరం ఉంది. పేతురు చనిపోతే సంఘము చల్లా చెదరైపోతుంది. అందుకనే ప్రభు తన దూతను పంపించాడు. పేతురులే అన్నాడు. దూత స్వరం వినడంతోనే పేతురు చేతులకి కాళ్ళకి వేసిన సంకెళ్ళు ఊడిపోయినాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. దూత స్వరం వినడంతోనే, దూత ఆ స్థలంలోకి రావడంతోనే ప్రకాశవంతమైన వెలుగు వచ్చేసింది. ఆ వెలుగుకి తన చేతులున్న సంకెళ్ళు, కాళ్ళకి వేసిన సంకెళ్ళు ఊడిపోయినాయి.
అప్పుడు దూత అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకుని చెప్పులు తొడుక్కొనుమనెను.
అప్పుడు
అతడు అలాగు చేసిన తర్వాత దూత, నీ వస్త్రం పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను.
ఆగుదామండి. ఇక్కడ నీవు నడుము కట్టుకొని, అప్పుడు దూత అతనితో నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొని, నడుము కట్టుకొని. పేతురు రాసిన ఈ పేతురు గారు రాస్తారండి ఈ మాట గురించి. ఒకసారి ఆయన రాసిన మాటను చూద్దాం. పేతురు రాసిన పత్రిక, నడుము కట్టుకోవడం అంటే ఏంటి? ఇక్కడ మన జీవితంలో మనం నడుము కట్టుకుని దేవుని కొరకు ఎలా జీవించాలి, ఎలా జీవిస్తే, మొదటి అధ్యాయం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం. కాబట్టి మీ మనసును నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. హల్లెలూయా. ఏం కట్టుకోవాలండి? మనసు అనే నడుము కట్టుకోండి. మనకొచ్చే శోధనలు ఇన్ని కాదు, మనల్ని వెరిపించేది సాతానుడు చాలా విధాలుగా ఉంటాడు. కానీ మన మనసును కట్టుకుంటే, మనసు అనే నడుము కట్టుకుంటే దేనైనా సరే మనం జయించగలుగుతాం. అందుకనే పేతురు అన్నాడు, మీ మనసు అనే నడుమును కట్టుకొనుడి. తర్వాత యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. ఇప్పుడు దేవుని కొరకు ఈ శ్రమ అనుభవించడం వల్ల దేవుడు నాకు ఒక గొప్ప కిరీటాన్ని, గొప్ప బహుమతిని ఇస్తాడు అని గొప్ప నిరీక్షణ కలిగి ఉన్నాడు. పేతురు యొక్క జీవితము గొప్ప అద్భుతమైన జీవితము. అతడు బయటికి వచ్చేసాడు. నీ వస్త్రములను ఇక్కడ చెప్పులు తొడుగుకొని మనము మనసు అనే నడుము కట్టుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, సువార్త సిద్ధ మనసు అనే జోడు తొడుక్కొని, వస్త్రము నీతి వస్త్రము, స్తుతి వస్త్రము, ఉల్లాస వస్త్రము, రక్షణ వస్త్రము, పెండ్లి వస్త్రము, దేవుడు మనకిచ్చిన వస్త్రాలండి. వస్త్రము ధరించుకొని దేవుని కొరకు సిద్ధపడే సంఘం వలె ధైర్యం కలిగిన వారంగా ఉండాలి అనే విషయాన్ని మనం గమనిద్దాం. అప్పుడు అతడు వెలుపలకు వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వల్ల జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనం కలిగిన తలంచెను. మొదటి కావలి రెండవ కావలిని దాటి పట్టణము పోవు ఇనుప గవని యొద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే వారికి తెరుచుకొనెను. హల్లెలూయా. జైల్లో ఉన్న తలుపులు తర్వాత కావలి, తర్వాత కావలి, తర్వాత బయటకు వచ్చి మొత్తం దూత వెళ్తా ఉంటే వాటికి అవే తెరుచుకుపోతున్నాయి, మళ్ళీ వాటికి అవే మూసుకుపోతున్నాయి. వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ అంతటా అవే మళ్ళీ మూసుకుపోతున్నాయి. మన దేవుడు కార్యం చేయలేటండి, ఆయన ఏమైనా చేయగలిగిన సమర్థుడండి, ఏమైనా ఏదైనా చేయగలిగిన శక్తి.
ఎక్కడ తీసుకొచ్చాడనంటే ఆ వీధి చివరి దాకా తీసుకొచ్చి అతను వెళ్ళవలసిన దారి వచ్చే వరకు ఆ దూత కావలిగా ఉన్నది. తర్వాత దూత అంతర్ధానం అయిపోయిన తర్వాత అప్పుడు ఇది కల కాదు, ఇది దర్శనం, ఇది నిజం అని అనుకుని అప్పుడు నెమ్మదిగా ఆ వీధి కాడించి ప్రార్థన చేసేవాడు మన ఇల్లు ఉంది కదా, మన ప్రార్థన చేసేవాళ్ళ ఇల్లు, అక్కడికి వెళ్దామని బయలుదేరాడు. గబగబా ఇంటికి వచ్చేటడికి వీళ్ళు ఎంత ప్రార్థన చేస్తున్నారని అంటే దుఃఖంతో కన్నీటితో, ప్రభువా పేతురుని ఇంకా రేపు తెల్లారితే మేము చూడము, పేతురు ప్రసంగం ఇంకా వినము, పేతురు ప్రార్థన మాకు ఇంకా లేవు అని ఏడ్చి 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 ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ ప్రార్థనలో ఒక చిన్నపిల్ల నిద్ర లేకుండా ప్రార్థన చేస్తుందండి. పిల్లలు అసలు నిద్రపోతారు కదా, కానీ ఈ పిల్ల చాలా చురుకైనది, భక్తి గలది, హృదయ ఈ అమ్మాయి పేరు. ఇట్లు ఆలోచించుకొని పదమూడవ వచనం దగ్గరకు వస్తాను రండి. ఇట్లా ఆలోచించుకొని అతడు మార్కను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చాను.
అతడు
నేను నిన్న దినాలు కూడా చెప్పాను, ఈ ఇల్లు ఎవరిదని చెప్పానండి? బర్నబా యొక్క అక్క
మరియు
మార్కు బర్నబాకు. వీళ్ళు భూస్వాములు, గొప్పవాళ్ళు. వీళ్ళిల్లే యేసు ప్రభుకి ప్రభురాత్రి భూ సంస్కార పస్కా పండక్కి ఆ సామాన్ తోటి ఇచ్చిన ఇచ్చారన్న సంగతి మనం నిన్న దినాన్ని విన్నాం. ఈ ఇల్లు దేవుని యొక్క పరిచర్యకి వాడబడే ఇల్లుగా వారు ఏర్పాటు చేశారు. మన ఇల్లు ప్రార్థనా పరులైన ఇల్లుగా ఉంటే, మన ఇంట్లో నిత్యము ప్రార్థనలు జరుగుతూ ఉంటే దేవుని యొక్క అద్భుతాలు మనం చూడగలం. హల్లెలూయా. ఆ స్థలంలో నిత్యము ప్రార్థనలు జరుగుతున్నాయి కనుక, నిత్యము దైవజనులకి ఆతిథ్యం ఇచ్చే ఇల్లు కనుక, దేవుని సేవకులను చేర్చుకునే ఇల్లు కనుక, దేవుడిని చేర్చుకునే ఇల్లు కనుక ఆ ఇంటిలో ఆశీర్వాదం ఉన్నది. ఆ ఇంట్లో చేసే ప్రార్థనలు దేవుడు ఆలకిస్తున్నాడు. గొప్ప అద్భుతములు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ పిల్ల పరిగెత్తుకుని వచ్చింది. తలుపు కొడుతున్నారు. తలుపు కొడతా ఉంటే అసలు ఎవరు వస్తారండి? పెద్దోళ్ళు వస్తారు, మగాళ్ళు ఎవరైనా వస్తారు. కానీ పిల్లలు పరిగెట్టుకొచ్చేసిందంటండి. పరిగెట్టుకొచ్చి పేతురు తాతగారు వచ్చారు, పేతురు తాతగారు వచ్చారంటుందంట. పిచ్చిదానా, ఎలా వస్తాడే, ఎలా వస్తాడు? జైల్లో ఉంటేనే పద్నాలుగు మంది కాపలా కాస్తున్నారు. సంఖ్యలు వేసి లోపల ఎక్కడో సెల్లో పెట్టేశారు. ఎలా వస్తాడు ఏమో, ఎలా వచ్చాడో లేదు నాకు తెలీదు. కానీ నేను మాత్రం విన్నది ఆయన స్వరమే, పేతురు గారే. పేతురు గారు అంటే వాళ్ళు అంటారు, చూద్దాం పద పదిహేను వచనం. అందుకు వారు నీవు పిచ్చి దానవనిరి. అయితే తాను చెప్పేదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి.
అయితే తాను నిజమే అని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతన్ని
ముందేమో పిచ్చిదాని అన్నారు, రెండోసారి ఏమో ఏదో దూత వచ్చి ఉంటుంది అన్నారు. లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయము పది పదకొండు వచనాల్లో ఒకసారి చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు సమాధి చేయబడిన తర్వాత స్త్రీలు పరిగెట్టుకుని వెళ్ళారు. సమాధి దగ్గరికి ఎవరు వెళ్ళారండి?
స్త్రీలు.
స్త్రీలే కదండి. మగ్దలేనే మరి వెళ్ళింది అందరికంటే ముందు. తర్వాత మిగిలిన స్త్రీలు కూడా వెళ్ళారు.
ఇరవై నాలుగు పది.
వీరు వెళ్ళిన తర్వాత వెళ్ళి వచ్చి చూసి శిష్యులకు చెప్తున్నారు.
ఒక
ఇప్పుడు చదవండి.
ఈ సంగతులు అపోస్తలులతో చెప్పిన వారెవరనగా మగ్దలేనే మరియయు, యోహన్నాయు, యాకోబు తల్లి అయిన మరియయు, వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలు. అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడెను గనుక వీరు వారి మాటలు నమ్మలేదు.
ఇదండి, వీళ్ళు వెళ్ళి మేము యేసు ప్రభు సమాధి ఖాళీగా ఉండడం చూసాము, ఆయన లేచారని దేవదూతలు మాకు చెప్పారు, మేము దేవదూతలు చూసాము అని అంటే వీళ్ళని పిచ్చి మాట చెప్తున్నారు. పిల్లల మాట ఆడవాళ్ళ మాట పిచ్చి మాటలాగానే ఉంటాయి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడును. కానీ మన దేవుడికి మంచి మాటగా ఉంటుంది. హల్లెలూయా. మన దేవుడికి భేదం లేదు, మన దేవుడికి స్త్రీ పురుష భేదం లేదు, మన దేవుడికి పిల్లల పెద్దవాళ్ళ భేదం లేదు. ఆయన అందరూ అంగీకరించరు. ఆయన అంత్యకాలంలో అందరి మీద ఆత్మను కుమ్మరించును. మీ కుమారులు కుమార్తెలు ప్రవచించేదారు, మీ ముసలివారు కళ్ళకందురు, దాసుల మీద దాసీల మీద నా ఆత్మ కుమార్. ఆయనకి భేదం లేదు. ఈ పిల్ల లేదు, ఖచ్చితంగా చెప్తున్నాను, ఆయనదే స్వరం. ఏదో దూత వచ్చినట్టు దీని దర్శనం వచ్చినట్టుందని. ఇంకా తడతానే అన్నాడు పేతురు గారు డోరు. అప్పుడు గబగబా పరిగెట్టుకుని మిగిలిన వాళ్ళు వచ్చారు. చూద్దాం పదిహేడవ వచనం.
అతడు ఊరకుండుడని వారికి
పై పదహారు చూద్దాం. పేతురు ఇకను తట్టుచుండగా వారు తలుపు తీసి అతన్ని చూచి విభ్రాంతి నొందిరి.
పేతురు ఇంకను తట్టుచుండగా వారు తలుపు తీసి అతను చూసి విభ్రాంతి అతడు ఊరకుండుడని వారికి చేసే
అతడు ఊరకుండుడని వారికి సైగ చేసి ప్రభువు తన్ను చెరసాల నుండి ఎలాగూ తీసుకుని వచ్చెనో వారికి వివరించి యాకోబుకును సహోదరులకును ఈ సంగతి తెలియజేయడని చెప్పి బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను.
ఎలాగు తీసుకుని వచ్చెనో వారికి వివరించి యాకోబుకును సహోదరులకును ఈ సంగతులు చెప్పి బయలుదేరి వేరొక చోటకు వెళ్ళెను.
తెల్లవారుగానే పేతురు ఏమాయెనో అని సైనికుల్లో కలిగిన గలిబిలి ఇంతంత కాదు.
పేతురు ఏమాయెనని సైనికులలో కలిగిన గలిబిలి ఇంతంత కాదు.
అసలు ఏమయ్యాడు? డోర్లు వేసి వేసినట్టే ఉన్నాయి. సైనికులు ఎలక్ట్ అయ్యి అలాగే గుమ్మాల్లోనే ఉన్నారు. లోపల సైనికులు ఇద్దరు పక్కన అలాగే ఉన్నారు. కానీ మధ్యలో ఉండి అలా మాయమైపోయాడు. పైనుంచి అలాగే వెళ్ళిపోయాడా? అన్ని పోనీ ఏదన్నా ఓపెన్ అయ్యిందా? చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆశ్చర్యకరుడు మన దేవుడు. హల్లెలూయా. ఆశ్చర్య కార్యాలు చేయగలడు ఆయన, ఆశ్చర్యకరుడు. ఇప్పుడు ఈ సంగతులు యాకోబుకి మిగిలిన వారికి. ఈ యాకోబు ఎవరండి? యేసు ప్రభు శిష్యుడైన యాకోబు సంఘంలో చేర్చబడ్డాడు.
సంఘ పెద్దలుగా, సంఘాన్ని నాయకులుగా యేసుప్రభు బ్రతకడం నమ్మల. యేసుప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆ సహోదరుల్లో యాకోబును యూదా వచ్చారు. ఇప్పుడు సంఘము ఎంత దుఃఖంతో ప్రార్థన చేసిందో, అత్యాసక్తితో ప్రార్థన చేసిందో, అత్యానందభరితులై. హల్లెలూయా! ఎంత ఆనందం అండి! మా ప్రార్థన దేవుడు ఆలకించాడు, మా సేవకుడు అద్భుతంగా దేవుడు తప్పించి తీసుకొచ్చాడు. మా దేవుడు ఇంకా విశ్వాసం ఏమైందండి వాళ్ళకండి, అధికమైపోయింది. పేతురు ఆ స్థలానికి వేరే స్థలానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఈ గలిబిల్లో వీళ్ళు విడిచిపెట్టేసారేమో అని అనుకుని పాపం వాళ్ళకి మరణశిక్ష విధించారు. హేరోదు ఏమయ్యాడు చిన్న వాక్యంలో మనం ఆలోచన చేసి ముగించుకుందాం. ఈ హేరోదు ఏం చేశాడు? దేవుని సేవకులను హింసించడానికి, చంపడానికి పూనుకున్నాడు. ఇతడు ఇరవై ఒకటి వచనం దగ్గరకు వస్తాం చూడండి. నియమించిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవస్వరమే కాని మానవ స్వరము కాదని
న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసం చేయగా జనులు ఇది స్వరమే గాని మానవ స్వరం కాదని కేకలు వేసిరి.
అతడు దేవుని మహిమపరచినందున వెంటనే ప్రభుదూత అతని ముట్టెను గనుక పురుగులు పడి ప్రాణం విడిచెను.
దేవుని మహిమపరచినందున వెంటనే ప్రభుదూత అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణం విడిచెను.
దైవజనుల జోలికొస్తే దేవుడు ఊరుకోడన్న సంగతి వాళ్ళందరూ తెలుసుకోవడం కొరకు అటు ప్రసంగం చేస్తా ఉంటారంట. ఎందుకంటే మనం చెప్పినట్లు చేస్తాడు కదా వీళ్ళందరూ. ఎందుకంటే ఇంత ఇంత పొగిడేయడం దైవస్వరమే, దేవుడే మా దేవుడు మాట్లాడుతున్నాడంటే వీళ్ళు దేవుడి బిడ్డలు మాట్లాడితే దేవుని బిడ్డలు ఎందుకు చంపుతాడు? నేను నేనే మాట్లాడుతున్నాను, దేవుడు కాదు అనలేదు. నిజంగానే దేవుడు మాట్లాడుతున్నాడు ఏ రోజులోంచి అనుకున్నారు. వీడు నిజంగా నాలోంచే దేవుడు మాట్లాడుతున్నాడు అనుకున్నాడు. కానీ దేవుని యొక్క దూత ముట్టడంతోనే పురుగులు పడి చచ్చాడట అండి. దేవునికి విరోధంగా రూపింపబడే ఆయుధము వర్ధిల్లదు, వర్ధిల్లదు, వర్ధిల్లదు. మన దేవుడు ఎంత కృపగల దేవుడు, అంత రోషం గల దేవుడు, ఎంత కనికరం గల దేవుడు. ఆయన శిక్షణ కనుక పంపిస్తే తిరిగి చూసుకోకుండా శిక్షించే దేవుడు. చాలామంది అనుకుంటారు యేసుప్రభు చాలా ప్రేమ గల దేవుడు, రక్షించే దేవుడు, కానీ శిక్షణ తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా శిక్షణ ఖచ్చితంగా ఉంటుంది. కనుక మన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, మన పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా మన దేవుడు మనకి అనుకూలంగా ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడు మనము ఆయన కలిగిన వారంగా ఉంటామో, ఎప్పుడు మనము ఆయనతో ఏకమై ఏకాత్మ కలిగి కష్టమైన శ్రమైన సంతోషమైన దుఃఖమైన దేవుని విడిచిపెట్టకుండా ఉంటామో, అప్పుడు దేవుని కార్యాలు మన జీవితంలో మనం చూడగలుగుతాం.
కనుక దేవునికి అసాధ్యమైందేమీ లేదు. మన శ్రమ ఎలాంటిదైనా సరే దాని నుండి విడిపించగలిగిన శక్తివంతుడు మన దేవుడు. పేతురుని తప్పించిన దేవుడు మనల్ని కూడా మన శోధన నుంచి తప్పిస్తాడు. కనుక అట్టి విశ్వాసంలో మన ప్రభు కొరకు అత్యాసక్తితో ప్రార్థనా పరులుగా జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికి అనుగ్రహించారు. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. నువ్వు అద్భుతములు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, మహత్కార్యాలు మహిమ కార్యాలు చేసే దేవుడు ప్రభువా. ఆయా సమయాల్లో నీ దూతలను పంపించి నీ బిడ్డలను అయ్యా ఆహారం పెట్టి ఏలియాను పోషించావు. ఇదిగో నాయనా, పేతురు దగ్గర నీ దూతను పంపించి పేతురుని విడిపించావు. దేవా, నీవు ఏదైనా చేయగలిగిన గొప్ప దేవుడు, మా జీవితంలో మాకును చేయగల దేవుడు నాయన. ఎవరు శ్రమలో ఉన్నారు, ఎవరు శోధనలో ఉన్నారు, ఎవరు అపాయంలో ఉన్నారు, ఎవరు బాధలో ఉన్నారు, ఎవరు వ్యాధుల్లో ఉన్నారు, ఎవరు ప్రభా అప్పుల్లో ఉన్నారు, వారి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా ప్రార్థన మీరు ఆలకించారు.